ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా రెండు వేల ఒకటిలో ఆవిర్భవించి పదమూడేళ్లు ఉద్యమ పార్టీగా, తొమ్మిదిన్నరేళ్లు అధికార పార్టీగా, ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీగా భిన్న పాత్రలు పోషిస్తున్న భారత రాష్ట్ర సమితి రజతోత్సవ సంబరానికి సిద్ధమైంది. తెలంగాణ రాష్ట్ర సమితిగా మొగ్గతొడిగిన పార్టీ రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడగానే తొలి ప్రభుత్వంగా అధికారంలోకి వచ్చింది. ఎనిమిదేళ్ల తర్వాత జాతీయ స్థాయిలో విస్తరించాలనే లక్ష్యంతో రెండు వేల ఇరవై రెండులో భారాసగా రూపాంతరం చెంది ఇప్పుడు రజతోత్సవ సభ ద్వారా తిరిగి సత్తా చాటేందుకు సన్నద్ధమైంది.
తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా అవతరించిన గులాబీ పార్టీ రజతోత్సవ సంబరాలకు సిద్ధమైంది. ముఖ్యమంత్రిగా కొత్త రాష్ట్రానికి అడుగులు నేర్పిన బీఆర్ఎస్ అధినేత రెండు పర్యాయాలు సీఎంగా పనిచేశారు. రెండు వేల ఇరవై మూడులో అధికారం కోల్పోయి ప్రతిపక్షానికి పరిమితం కావాల్సి వచ్చింది. పార్టీ అధినేత కేసీఆర్ ఆదివారం సాయంత్రం వరంగల్లో జరిగే భారీ బహిరంగ సభలో ప్రసంగించడం ద్వారా కార్యకర్తలను తిరిగి కార్యోన్ముఖులను చేయనున్నారు. గులాబీ దళం ఈ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయవంతం చేసే దిశగా పనిచేస్తోంది. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ప్రతిపక్ష పాత్రలో భాగంగా ముఖ్య నాయకులు ప్రభుత్వంపై పోరాటంలో చురుగ్గా పాల్గొంటూ ప్రజలకు దగ్గరయ్యేందుకు నిరంతరం ప్రయత్నిస్తున్నారు. రజతోత్సవ బహిరంగ సభతో బీఆర్ఎస్ మళ్లీ తన వైభవాన్ని పొందడానికి ఓ మైలురాయి కాగలదని పార్టీ నేతలు ఆశిస్తున్నారు. తెరాస రాజకీయ ప్రస్థానంలో కేసీఆర్ ప్రతి అడుగు వ్యూహాత్మకంగానే సాగింది. రెండు వేల ఒకటిలో తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తిరిగి సిద్దిపేట నుంచి గెలుపొంది తెలంగాణ భావ వ్యాప్తికి బీజం వేశారు. ఆచార్య కొత్తపల్లి జయశంకర్ వంటి మేధావుల సహకారంతో ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ప్రాధాన్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు ఉద్యమ పార్టీగా తెరాస గుర్తింపు పొందింది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రాన్ని సాధించేదాకా అనేక రాజకీయ ఎత్తుగడలతో ఉద్యమాన్ని నడిపింది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని పోటీ చేయడమే కాకుండా ప్రభుత్వంలోనూ చేరింది. రెండు వేల ఆరులో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి ఆందోళనల ద్వారా ఒత్తిడి పెంచింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని పోటీ చేసింది. మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం, తెలంగాణ కోసం రాజకీయ జేఏసీ ఏర్పాటు, కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షతో కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వం తెలంగాణ ఇస్తున్నట్లు ప్రకటించడం, రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలకు ముందు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తూ పార్లమెంటు చట్టం చేయడంతో ఉద్యమ దశ ముగిసింది.
తెరాసతో పాటు కాంగ్రెస్, బీజేపీ, సీపీఐ ఇలా అన్ని ప్రధాన పార్టీలు తెలంగాణ రాష్ట్రం కోసం ఆయా పార్టీల నేతలపై ఒత్తిడి పెంచాయి. అయితే తెలంగాణ ఏర్పడిన తర్వాత ఉద్యమ పార్టీగా తెరాసకే రాష్ట్ర ప్రజలు పట్టం కట్టారు. రెండోసారి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించిన టీఆర్ఎస్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అత్యధిక స్థానాలను కోల్పోయింది. ఈ ఎన్నికలకు ముందే మహారాష్ట్ర, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాల్లో విస్తరించడానికి ప్రత్యేక కమిటీలు నియమించడం, సభలు ఏర్పాటు చేయడం ద్వారా జాతీయ పార్టీగా రూపాంతరం చెందేందుకు తెరాస భారాసగా మారింది. తర్వాత జరిగిన అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో ఓడిపోవడం పార్టీ శ్రేణులను తీవ్ర నిరాశకు గురిచేసింది. అయితే కొద్ది రోజులకే పార్టీ నాయకత్వం, ప్రత్యేకించి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు ప్రభుత్వ విధానాలపై పోరాటంలో నిమగ్నమయ్యారు. అంశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించడం, ప్రభుత్వంపై విమర్శలు గుప్పించడం ద్వారా తమ పార్టీ యంత్రాంగాన్ని చురుగ్గా ఉంచే ప్రయత్నం చేశారు. రజతోత్సవ సభకు సన్నాహకంగా ఇప్పటికే కేసీఆర్ అన్ని జిల్లాల నాయకులతో సమావేశాలు నిర్వహించారు. కేటీఆర్, హరీష్ రావులు పలు నియోజకవర్గాల్లో పర్యటించి శ్రేణులను సన్నద్ధం చేశారు. ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్యేలు కూడా పలు నియోజకవర్గాల్లో పాల్గొన్నారు.